తెలంగాణలో అగ్రగామి రియాలిటీ సంస్థల్లో ఒకటైన అంజనా ఇన్ఫ్రా మరో ప్రెస్టీజియస్ ప్రాజెక్టును డెవలప్ చేస్తోంది. హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు అత్యంత సమీపంలోని కొత్తూరు కన్హాశాంతి వనానికి చేరువలో అత్యంత సుందరంగా అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్టు వారి అంజనా సిగ్నేచర్ ముస్తాబవుతోంది. ప్రపంచ శ్రేణి ప్రమాణాలతో అతి తక్కువ బడ్జెట్లోనే డెవలప్ అవుతున్న ప్రీమియం విల్లా ప్రాజెక్టులో ప్రాపర్టీలు కొనుగోలు చేసేందుకు బయర్స్ ఎంతో ఆసక్తి చూపుతున్నారు.
ప్రస్తుతం హైదరాబాద్లో భూముల ధరలు హై రేంజ్లో ఉన్నాయి. సొంతింటి కలను సాకారం చేసుకునేవారు హైదరాబాద్కు కాస్త దూరమైన అన్ని ఎమ్యూనిటీస్తో ఉండే ప్రాజెక్టుల వైపు ఆసక్తి చూపుతున్నారు. దీంతో రియాల్టీ రంగంలో దాదాపు 2 దశాబ్దాలకు పైగా సుదీర్ఘ అనుభవం ఉన్న అంజనా ఇన్ఫ్రా ప్రపంచ శ్రేణి project signature eco friendly villa plots ను డెవలప్ చేస్తోంది. భూములు, స్థిరాస్తుల కొనుగోలు కోసం ఎదురు చూస్తున్న వారి కోసం అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి అంజనా సిగ్నేచర్ వెంచర్ అందుబాటులోకి వచ్చింది. మధ్యతరగతి వాళ్లు కొనుగోలు చేసేలా ఈ వెంచర్లో ధరలు అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్కు సమీపంలోని కొత్తూరు కన్హా శాంతివనానికి చేరువలో అన్ని సౌకర్యాలతో చేపట్టిన అంజనా సిగ్నేచర్ వెంచర్ సొంతింటి కోసం చూస్తున్న వారి కల తీర్చేలా ఉంది. వెంచర్ ఏర్పాటులో నాణ్యతను పాటిస్తూ కస్టమర్లను ఆకర్షిస్తున్న Anjana infra project Anjana signature పేరుతో సరికొత్త ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. హెచ్ఎండిఏ, రెరా అనుమతులతో నందిగామ కొత్తూరు వద్ద 10 ఎకరాలకు పైగా విస్తీర్ణంతో అంజనా సిగ్నేచర్ వెంచర్ ఏర్పాటు చేశారు. గేటెడ్ కమ్యూనిటీ నిబంధనలు పాటిస్తూ ప్రపంచ శ్రేణి ప్రమాణాలతో నిర్మాణాలు చేపట్టనుంది. CC road, underground drainage, underground electricity, చుట్టూ కాంపౌండ్ వాల్, ఆర్చ్, 24 గంటల భద్రత, 100% vastu, rain water harvesting pits, modern street lights, avenue plantation, పిల్లల కోసం ప్రత్యేక ఆట స్థలం, ల్యాండ్స్కేప్ పార్క్, ఇలా ఎన్నో ఎమ్యూనిటీస్ ను కల్పిస్తోంది. వెంచర్ లాంచ్ సమయానికి 40% డెవలప్మెంట్ పనులు పూర్తి చేస్తామని అంజనా ఇన్ఫ్రా సీఎండీ వెంకురెడ్డి తెలిపారు.
డెవలప్మెంట్స్ అనేది మేము ప్రాముఖ్యత ఇస్తాం. ఫస్ట్ ఆ డెవలప్మెంటే మమ్మల్ని ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టింది. ప్రజలకి ఏదైతే నమ్మకంతో మేము భరోసా ఇస్తున్నామో దాన్ని ఎల్లవేళలా వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆ విధంగా చేసి ఇచ్చేదానికి మేము ముందుంటామండి. ప్రతి కస్టమర్ శ్రేయస్సే మాకు ముఖ్యం. చిన్న కస్టమరా పెద్ద కస్టమరా అనే కదండి. ఒక ప్లాట్ కొనుక్కునే వ్యక్తి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఒక ప్లాట్ కొనుక్కునే దానికి వస్తాడు. అక్కడికి వచ్చినప్పుడు మా కాడ రెరా లేదు, మా కాడ అప్రూవల్ లేదు, మేము డెవలప్మెంట్ చేయలేదు అనే రోజు వింటుంటారు వాళ్ళు. ఆ ఇనే పదాన్ని మేము ఎక్కడా కూడా వాళ్ళకి చూపించకుండా మేము ఈ విధంగా డెవలప్మెంట్స్ కానీ, అప్రూవల్స్ కానీ, మేబీ రెరా కానీ, ఈ ప్రతి ఒక్కటి కూడా మేము ప్రజలకి ఏ విధంగా అనుకూలంగా ఉండేటట్టు తయారు చేసి ఇస్తున్నామండి. అందువల్ల కస్టమర్లు మమ్మల్ని నమ్ముతున్నారు. కొత్తగా మేము ప్రూవ్ చేసుకునేది ఏం లేదు. ఆల్రెడీ మా 2 ప్రాజెక్టులే మమ్మల్ని బయటికి తీసుకెళ్లి ప్రజలు నిలబెట్టాయండి. ఇదే మేము కొనసాగిస్తామని చెప్తున్నాను ప్రజలకు కూడా.
అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ సంస్థ మన్సాన్పల్లిలోని లో విజయవంతంగా ఓ ప్రాజెక్టు చేపట్టగా ఇప్పుడు విశాలమైన రోడ్లు, గ్రీనరీకి ప్రాధాన్యమిస్తూ కొత్తూరు వద్ద అంజనా సిగ్నేచర్ వెంచర్ చేపట్టింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, ఇతర డెవలప్మెంట్ పనులు పూర్తయ్యాక సేల్స్ ప్రారంభించనుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టడం కస్టమర్లకు లాభాలనే అందిస్తోందని సంస్థ డైరెక్టర్లు చెప్తున్నారు. అంతేకాకుండా అంజనా సిగ్నేచర్ వెంచర్ ఆస్తుల విలువ మరింత పెరుగుతుందని చెప్తున్నారు.
కస్టమర్స్కి మంచి ప్రైస్ ఇచ్చినటువంటి ఘనత మాకున్నది. అట్లాగే మంచి డెవలప్మెంట్స్ కూడా ఇచ్చినటువంటి ఘనత మా అంజనా గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఎప్పటి నుంచో చిరస్థాయిగా ఉండిపోయింది అది. అదేవిధంగా ఇప్పుడు కొత్త వెంచరు ఒక 10.5 ఏకర్స్లో కొత్తూరుకు అతి దగ్గరలో నందిగామ మండలం నందిగామ విలేజ్లో ఒక వెంచర్ వేయడం అయిందండి. ఈ వెంచరు మనకి 10.5 ఏకర్స్ వచ్చింది. 154 ప్లాట్స్ వచ్చాయండి. Each plot size 167 square yards ఉంది. 167 స్క్వేర్ యార్డ్స్ అంటే మనకి విడ్త్ ఒక 30 ఫీట్, డెప్త్ 50 ఫీట్ ఉంటుంది. అంటే 1500 SFT. అంటే బేసిక్గా ఏంటంటే మనం ఒక 3 బెడ్కి తీసుకోవాలన్నా, ఒక విల్లా టైప్ కన్స్ట్రక్ట్ చేసుకోవాలన్నా, రేపొద్దున ఏదైనా అపార్ట్మెంట్ వైజ్ ఏదైనా చేసుకోవాలన్నా సరే this is most suitable sizes and even affordable for the customers also.
ప్రస్తుతం ఈ ప్రాజెక్టులో 150, 166, 185, 202 చదరపు గజాల్లో మల్టిపుల్ సైజుల్లో మొత్తం 154 ప్రాపర్టీలు అందుబాటులో ఉన్నాయి. స్పాట్ రిజిస్ట్రేషన్తో పాటు బ్యాంక్ లోన్ సదుపాయం ఉందని కంపెనీ ప్రతినిధులు చెప్తున్నారు.
మన కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, వాళ్ళ తెలిసిన వాళ్ళు కూడాను మా అంజనా సిగ్నేచర్లో పెట్టుబడులు పెట్టి లాభాలు పొందండి అని చెప్పేసి. యూజువల్లీ మనకు సంవత్సరానికి 20 to 25% appraisal అనేది ఉంటుంది. ఆ రకంగా మనకు 3 నుంచి 4 సంవత్సరాల్లో మా పెట్టుబడులు డబుల్ అవుతాయి. సో మీరందరూ కూడాను లేట్ చేయకుండా, ఆలస్యం చేసుకోకుండా మీరు మీ సైట్ విజిట్ల కోసం ప్లాన్ చేసుకోండి.
అంజనా సిగ్నేచర్ వెంచర్ ముఖ్యమైన ప్రాంతాలకు అతి సమీపంలో ఉండడమే కాకుండా మంచి రోడ్ కనెక్టివిటీ ఉంది. మైక్రోసాఫ్ట్, అమెజాన్ సాఫ్ట్వేర్ కంపెనీలకు అత్యంత సమీపంలో వెంచర్ ఉంది. 15 నిమిషాల్లో ఎయిర్పోర్ట్ ఉండడం ఈ ప్రాజెక్టుకు ప్లస్ పాయింట్ గా చెప్పొచ్చు. వీటితో పాటు స్కూల్స్, హాస్పిటల్స్, టెంపుల్స్, గ్రౌండ్స్ ఇలా అన్ని ఈ వెంచర్కు అత్యంత సమీపంలోనే ఉన్నాయి. కొత్త ప్రాపర్టీలు కొనుగోలు చేసేవారు ఈ ప్రాజెక్టులో విల్లాను కొనుగోలు చేయొచ్చని ఎగ్జిస్టింగ్ కస్టమర్లు చెప్తున్నారు.
అంజన్ ఇన్ఫ్రా వాళ్ళతో నేను ఎప్పటి నుంచో జర్నీ చేస్తున్నానండి. ముందు అంజన్ గ్రాడియర్, ఆ తర్వాత ఇప్పుడు ఇది అంజన్ సిగ్నేచర్లో. సో ఇందులో కూడా నేను ఒక ఫ్లాట్ తీసుకున్నాను. తప్పకుండా ఒక రైట్ ప్లేస్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే తప్పకుండా మీకు కూడా భవిష్యత్తు చాలా బాగుంటుంది. హెచ్ఎండి లేఅవుట్ ఇది, దీనికి బ్రాండ్ అంబాసిడర్ కూడా ఆలీ అన్న. సో కాబట్టి తప్పకుండా ఈ వెంచర్లో తీసుకున్న ప్రతి ఒక్కరూ మంచి స్థాయికి ఎదుగుతారని నమ్ముతూ నేను కూడా తీసుకోవడం జరిగింది. Thank you.
ఏ విధంగా చూసినా అంజనా సిగ్నేచర్ ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టడం మంచి నిర్ణయమనే అభిప్రాయాలే వ్యక్తమవుతున్నాయి. మంచి భవిష్యత్తు ఉన్న ప్రాజెక్టుగా అంజనా సిగ్నేచర్ నిలుస్తోందని రియాల్టీ రంగ నిపుణులు ప్రశంసలు కురిపిస్తున్నారు.